నెల్లూరు జిల్లా A.S.పేట మండలం జమ్మవరం గ్రామ సచివాలయంలో లంచం తీసుకుంటూ V.R.O గంగాధర్ A.C.Bకి చిక్కారు. కాకర్లపాడుకు చెందిన అశోక్ కుమార్కు సంబంధించిన భూమికి పట్టాదారు పాస్ పుస్తకాల కోసం రెవెన్యూ అధికారులకు అర్జీ పెట్టుకున్నారు. అయితే పాస్ పుస్తకాలు మంజూరు చేసేందుకు V.R.O గంగాధర్ 15,000 రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో అశోక్ A.C.Bని ఆశ్రయించారు. లంచం తీసుకుంటుండగా V.R.O గంగాధర్ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. V.R.O గంగాధర్పై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ శిరీష తెలిపారు.
అందిన సమాచారం మేరకు ఈరోజు జమ్మవరం సచివాలయంలో రైడ్ చేయడం జరిగిందండి V.R.O పైన. మాకు వచ్చిన కంప్లైంట్ యొక్క వాళ్ళ పెద్దమ్మ గారి పొలం యొక్క ఫైల్ని మ్యుటేషన్ చేయడానికి, అది ప్రాసెస్ చేయడానికి జమ్మవరం V.R.O అయిన గంగాధర్రావు గారు 15,000 లంచం డిమాండ్ చేసేసి ఈరోజు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామండి. ప్రొసీడింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి జమ్మవరం సచివాలయంలోనే. ఫర్దర్గా కోర్టులో రిమాండ్గా ప్రొడ్యూస్ చేస్తున్నాము.